అందరికీ నమస్తే అండి, నేను మీ journalistnavatha. భారత్ మాతాకి జై, jaisriram. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మనందరికీ తెలిసిందే, ayodhya లో రామ మందిర నిర్మాణం కోసం ఒక పెద్ద యుద్ధమే జరిగింది. భారతదేశంలో తొమ్మిది ప్రముఖ శ్రీకృష్ణుడి క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఐదు ప్రముఖ క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి మన తెలుగు రాష్ట్రాల్లో అంటే andhrapradesh లోని దుగ్గిదూరులో ఉంది. ఆ ఆలయానికి సంబంధించి అర్చకులు ఐదు నెలల నుంచి మనతో మాట్లాడుతున్నారు. ఒక విషయాన్ని R voice వేదికగా మనందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. దానికి కారణం ఏంటి అనేది నేను చెప్తాను. కానీ ఇప్పుడు నేను చెప్పాలి అనుకుంది ఏంటి అని అంటే, ayodhya లో రాముల వారి మందిరాన్ని నిర్మించడానికి ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఎంతమంది అయితే తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళారో వాళ్ళందరినీ స్మరించుకుంటూ, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి కూడా ayodhya రాముల వారిలో మందిరాన్ని నిర్మించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆర్ వాయిస్లో ఈరోజు వారు శ్రీరాముడి పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి అని అనుకున్నారు. అంతేకాదు, దీనికి సంబంధించి వారు ఒక టీ షర్ట్ని కూడా ఆవిష్కృతం చేయబోతున్నారు. R voice వేదికగానే దాన్ని చేయాలి అనుకొని మన ఛానల్కి ఆఫీస్ కూడా లేదు అని చెప్పినా మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అసలు ఈ టీ షర్ట్ ఏంటి, ఆవిర్భావం ఏంటి, దీనికి సంబంధించి మొత్తం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఫస్ట్ ఆచార్యులు గారితో పూజా క్రమ కార్యక్రమాలను నిర్వహించుకుందాం. గురుగారు,
ఓం నస్మ శ్రీ గురుభ్యో నమః. భగవద్ రామానుజాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. సీతారామాభ్యో నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. శ్రీ గోదా శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆపదాపమహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీశైలశతయా పాత్రం దీభక్తాది గుణార్ణవం యతేంద్ర ప్రమణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భారతదేశ నవపుణ్యక్షేత్రాయతే పంచమ పుణ్యక్షేత్రాయతే శ్రీ దుగ్గుదుర నివాసాయ శ్రీ రుక్మిణీ సత్యభామ సమేతస్య శ్రీ వేణుగోపాల స్వామినే నమస్కారం కృత్వా నమస్తేస్తు. సుముహూర్త ముహూర్తస్తు. ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమయాయ నమః. మధోదక్షజాయ నమః. ఓం నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. శ్రీహరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రాణానామ్య వాసు వెనకేశారు. ప్రాణానామ్య ఓం భూః ఓం భువాహ ఓం సువాహ చేకరి ఓం భూః ఓం భవాః ఓం సువాహ ఓం మహ ఓం జనాః ఓం తపాః ఓం సత్యం ఓం తస్స విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ పూర్వవస్సువరం. ఎడమ చేయాలి. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణాః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపద జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రాంతే భగవత భాగవతాచార్యాలయ సన్నిధో శోభనగృహేణ ayodhya రామచంద్ర భగవానాత్మక పూజార్థేన మధ్యప్రదేశే స్వస్య శ్రీ చాంద్రమాణ వ్యవహారికదశమయ యథాబ్ద శ్రీ విశ్వవసనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే శ్రావణమాసే బహుళపక్షే లక్ష్మీవాసరే యంత్రాంగ అనుగ్రహీత యంత్రాంగ ప్రసిద్ధ అనుగ్రహీత ayodhya రామచంద్ర స్వామిని భగవానాత్మక పాదారం శ్రీచరణ అనుగ్రహీత కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు ఇది పుష్పాదలార్చనం కరిష్యే. విడిచిపెట్టాను కింద ఎడమ చేతిలో కుడి చేతిలో. ఓం శ్రీ ayodhya రామచంద్ర స్వామినే నమః. ధ్యాయామి, జ్ఞానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనంత పుష్పం సమర్పయామి, సింహాసనం సమర్పయామి, దీపారాధనర్చనం కరిష్యే. దీపం వెలిగించు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. దీపారాధన సుముహూర్తో ముహూర్తస్తు. శ్రీ ayodhya రామచంద్ర భగవానాత్మక స్వామినే నమః. దీపారాధన సుముహూర్తో ముహూర్తస్తు. దీపం దగ్గర దీపం ఇది ఆవాహయామి, ఆవాహనంత పుష్పం సమర్పయామి, సింహాసనం సమర్పయామి. శుద్ధోదక స్నానం అభివృద్ధాన్ని కృత్వా శుద్ధోదక స్నానం సమర్పయామి, అభివస్త్రం సమర్పయామి, హరిద్ర శ్రీచూర్ణం సమర్పయామి. లైట్గా పైనుంచి ఓకే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్యమయం లక్ష్మీ జాతవేదమవావహ. ఓం శ్రీ ayodhya రామచంద్ర భగవానాత్మక సౌర్య స్వామినే నమః. ఇది హరిద్ర శ్రీచూర్ణం సమర్పయామి, అక్షతం సమర్పయామి, పుష్పం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మధోదక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీహరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం రం రం రామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం రాజేంద్రాయ నమః, రఘుపుంగవాయ నమః, ఓం జానకీ వల్లభాయ నమః, జైత్రాయ నమః, జితామిత్రాయ నమః, జనార్దనాయ నమః, ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః, ఓం దాంతాయ నమః, ఓం వాలి ప్రమదాయ నమః, వాగ్మే నమః, ఓం సత్యవాతే నమః, సత్యవిక్రమాయ నమః, సత్యవ్రతాయ నమః, వ్రతధరాయ నమః, ఓం సదాహనమశ్రితాయ నమః, కౌసల్యాయ నమః, కరధ్వంసాయ నమః, విరాధపద పండితన విభీష మరిదాత్రి నమః, రఘోదన కండనాయ నమః, సప్తాశాల ప్రభాత్రేణ సద్గ్రీవ శిరోహరాయ నమః. జమదగ్న మహా దర్ప దళన నటంగదాయ నమః. ఓం వేదాంతహరణ వేదాత్మనే నమః. భవరోగస్య భేషజాయ నమః. ఓం దోషణ త్రిశరహంతినం త్రిమూర్తయ నమః. త్రిగుణాత్మన త్రివిక్రమ త్రిలోకాత్మనే నమః. ఓం పుణ్య చారిత్ర కీర్తన త్రిలోకరక్షం ధ్వనినే నమః. ఓం దండకారణ్యకర్తనే మహాల్య శాప శమనాయ నమః. పితృభక్తన వరప్ర పరేశన పరాగాయ నమః. ఓం మహాదేవీ చ విద్మహే విష్ణువ్రతే ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. భూదేవి నమః. ఓం శ్రీదేవి నమః. ఓం నీలాదేవి నమః. గోదా మహాలక్ష్మీదేవి నమః. ఓం సీతా మహాలక్ష్మీదేవి నమః. భగవద్ రామానుజన పండిత ఆల్వార స్వామినే నమః. ఓం సమస్త పరివారాయ దివ్యమంగళ స్వరూపాయ శ్రీమతే నారాయణాయ నమో నమః. ayodhya రామచంద్ర స్వామి నమోస్తుతే. ఇది సాక్షాత్ పుష్పాదలార్చన తులసీదలార్చన హరిద్ర శ్రీచోర నక్షత్రం సమర్పయామి పూజయామి నమస్కరోమి. ధూపం గంట ఎక్కడుంది? ఓం దుర్వశ దుర్మంతే దుష్మిని వర్తమాన సర్వమాగ్రాపయామి. ayodhya రామచంద్ర స్వామినే భగవనాత్మక స్వామినే నమః. దీపం సందర్శయామి. నైవేద్యం
అది నిష్క్రమణని కాకుండా నిలబెట్టుకోవడం ఖాయమే కదా. మూడిని నిలబెట్టుకోవడం చేస్తున్న వ్యూహం.
ధూపమగ్రాపయామి. దీపం సందర్శం నైవేద్యం. ఓం భూర్భువస్వాహ. ఓం తస్సవితుర్వరేణ్యభర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సాక్షాత్ ఫల నైవేద్యం నారికేళ నైవేద్యం అమృతం వస్త్రం సత్యవ్రత సంజ అమృతం వస్త్రం వస్త్రనమస వృణాయ స్వాహ. అపనాయ స్వాహం యానాయ స్వాహ ఉదానాయ సమాన పరబ్రహ్మణే స్వాహ. ఓం భూర్భువస్వాహ. తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హస్తా ప్రక్షాళయామి పౌదా ప్రక్షాళయామి పునః శుద్ధ ఆత్మ సమర్పయామి. మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ పూర్వ వసుపర్వం రెండు అక్షంతలు ఆత్మ కర్పూర నీరాజనం. శ్రీ లక్ష్మీ శరణలాక్షాంగ సాక్షాత్ శ్రీవత్స వక్షసే క్షేమం కరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీ కస్తూరి వాసనా వాసతోరసే శ్రీ హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. నీలాచల నివాస నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. ayodhya రామచంద్రాయ మంగళం. శ్రీ గోపాలకృష్ణాయ మంగళం. మంగళాశాసన మదాచార్య పరే పురోగమనే సర్వే సపర్వేరాచార్య సకృదాయస్తు మంగళం. గోవింద గోవింద జై srimannarayana.
గోవింద గోవింద, జై srimannarayana.
అనంత భోగస్య అస్య శ్రీ భగవతో భాగవతాచార్య యజమానేన బ్రాహ్మణ కుటుంబస్య ధర్మద సాధు కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు.
சிறுகாலே வந்தன்னை சேவித்து உன்ன பத்தமாற்றே போற்றம் புரடகேலாய் பேத்தமகள் உத்தே வலங்காலே கொல்லாமல் போகாது இத்தே பிரகோல வண்டகன கோவிந்தா ஏதெக்கப்பி ரவிக்கம் உந்தன்னோடு உத்தமலுக்கு ஏலோரெம்பாவாய். வங்கடகல கடையனந்த மாதவனே கேசவனே திங்கள తిరగమ చెంజరంజి అంగప్పనే కొండవారి అనిపుదవాయ్ ప్రెంగల పట్ట పెరిన కోదేశన్న శంగ తమిళ మాల ముప్పదం తప్పమే ఇంగోయప్పర్ మాల్వారై తోల్ శంగం జలవా తిరుమాలాల్ ఎంగం ఎనభవర్ ఏలోరెంబావాయ్. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. రామానుజాచార్య స్వామిని తిరువడిగలే శరణం. ayodhya రామచంద్ర స్వామి తిరువడిగలే శరణం.
తయారు చేసేటప్పుడు చంద్రన్ దుకాణం చంద్ర
పల్లాండు పల్లాండు పల్లాయిరక్తాన బలపోడి నూరాయిరం పల్లాండే చెన్నోరు మణివన్న వన సేవి తిరు కప పాంచజన్యం పల్లాండే. జై srimannarayana.
జై శ్రీమన్నారాయణ.
ఆ కింద ఒడిచిపెట్టాను. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ సర్వం జగన్నాథస్వ రామచంద్రస్వ నమోస్తుతే. సర్వం జగతో శ్రీ జగతో శ్రీకృష్ణార్పణం. ఇది పాపిడి, ఇది పాపిడి మంగళసూత్రం. శ్రీమన్న శ్రీరంగ నిత్య అనుదినం సంవర్ధయ నమః శ్రీశైలనాథాయ కుంతీనగర జన్మనే ప్రసాదలబ్ధ పరమ ప్రాప్య కైంకర్యశాలిని.
మొత్తానికి పూజా కార్యక్రమాలన్నీ కూడా అయిపోయాయి. అసలు స్థానాచార్యులు గారు, కేశవాచార్యులు గారు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ దుగ్గిదూరు ఇందాకే చెప్పా కదా, venu gopala swamy అంటే రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణుడి ఆలయం, దేశంలోనే అతి పవిత్ర కృష్ణాలయాలలో అది కూడా ఒకటి. అయితే వారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో ayodhya రామ మందిరానికి సంబంధించిన సంఘటనలు ఉన్నాయో, ఎక్కడికి వెళ్ళినా వారిని గుర్తుపట్టే విధంగా ఉండడం కోసం వారు ఒకటే టీషర్ట్ ధరించాలి దేశవ్యాప్తంగా వారి గుర్తింపు కోసం అనుకున్నారు. అదే ఈ టీషర్ట్ అండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా దీని మీద ఉన్న లేటెస్ట్. సో ఈ టీషర్ట్ని R voice వేదికగా వారు ఈ రోజు నుంచి ధరించాలి అనుకుంటున్నారు. అయితే ఇది వారికి R voice వేదికగా అందించడంతో పాటు వారి నుంచి కూడా కొన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. గురుగారు,
అందరికీ జై srimannarayana అండి. ప్రియ భగవద్బంధువులారా, నేను ప్రతిరోజు వాట్సాప్, యూట్యూబ్లు చూసేటప్పుడులో కొన్ని ఛానల్స్ కొన్ని గుర్తుగా ఉంటాయి. ఆ గుర్తుగా వచ్చిన ఛానల్స్లో ఉన్నటువంటి నాకు నచ్చిన ఛానల్ హిందూ ధర్మం గురించి పోరాడే ఛానల్లో R voice channel అని తెలుసుకున్నాక ఈ రోజున నేనున్న నేను ఉన్నటువంటి ఆలయము కోనసీమ జిల్లా అనగా కాకినాడ వేదికగా అందులో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దుగ్గిదూరు అనే గ్రామంలో కాజులూరు మండలంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ తొమ్మిది అయినటువంటి ముఖ్యమైనటువంటి ఆలయాలు అనగా శ్రీకృష్ణ ఆలయాల్లో ఐదవ స్థానం కలిగి కలిగినటువంటి ఐదవ స్థానం కలిగినటువంటి ఈ ఆలయం నందు మనకు శ్రీ త్రిదండి రామానుజ chinnajeyarswamy వారు ఎప్పుడు వచ్చినా అక్కడ అక్కడికి విచ్చేస్తారు, దర్శనం చేసుకుంటారు. స్వామివారు కూడా నన్ను కేశవాచార్యగా పిలుస్తారు. ఈ సందర్భంగా నేను వారి దగ్గర చదువుకుని పెరిగిన వాడిని. ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం కూడా chinnajeyarswamy వారికి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున R voice channel తరపున సిబ్బందికి, అందులో పనిచేసే ప్రతి ఒక్కరికి, పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ayodhya రాముల వారి తరపున మంగళ శాసనములు తెలియజేస్తూ ఈ రోజున ఇప్పుడు చెప్పుకునే విధంగా నేను తీసుకున్న దీక్ష అండి ఐదు సంవత్సరాలు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం అంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్ మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి వంద సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ వంద సంవత్సరాలు ఇటుకు పెట్టిన పూర్తయిన సందర్భంగా ayodhya రాముల వారి గురించి దేశ సంక్షేమం కోసం చాలామందితో తెలియని విషయం ఏంటంటే ayodhya రాముల వారు అంటే చిన్న విషయమే కదా, ఫోటో, ఆలయం, పేరు ఇవే గుర్తొచ్చేవి. దాని వెనుక ఉన్న దాగి ఉన్నటువంటి చరిత్ర తెలుసుకోగలిగితే మనం ధన్యులం అవుతామని తెలియజేస్తూ, ఇదే విధంగా ఈ ayodhya రామాలయం తరపునటువంటి అఖండ భారతీయుల తరపునటువంటి త్రిదండి chinnajeyarswamy మంగళాశాసనములతో ఆలయ ధర్మకర్తల చేత ఇప్పుడు R voice channel వేదికగా ఉన్నటువంటి ఈ సందర్భంగా నేను తీసుకున్నటువంటి ఐదు సంవత్సరాల దీక్ష ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క నిమిషం పూర్తవుతుందండి. మూడు సంవత్సరాలు పూర్తవ్వాలి. శ్రీరామ్ అంటే మూడు అక్షరాలు, శ్రీ అంటే మొదటి ఒక నిమిషము, రా అంటే రెండవ నిమిషము, అం అంటే మూడవ నిమిషము. ఈ మూడు నిమిషాలు పూర్తయిన సందర్భంగా ayodhya శతాబ్ది కళ్యాణ మహోత్సవం వేదికగా అందరూ కూడా విచ్చేయనున్నారు. ఈ కళ్యాణ మహోత్సవం ayodhya శతాబ్ది శ్రీరామ్ కళ్యాణ మహోత్సవానికి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి భగవద్గీత ఆధారంగా, మహాభారతం ఆధారంగా, కురుక్షేత్ర వార ఆధారంగా అప్పుడు మన భారతీయులు ఎలా ఉండేవారో వాటి చరిత్ర గురించి చిన్నపిల్లలందరి చేత ఒక చిన్న చిత్రం మూవీ కూడా తీయడం జరుగుతుందండి. ఈ చిత్రం కూడా మన R voice channel ద్వారా రిలీజ్ అవుతుంది. ఈ చిత్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాముల వారు ఎలా ఉండేవారు, మనకు ఉన్నటువంటి సనాతన ధర్మాలు ఏంటి, మనకున్నటువంటి సాంప్రదాయాలు ఏమిటి, రేపు తరానికి కనుమరు కనుమరుగవుతున్నటువంటి ఆచారాల సంస్కృతి ఏమిటి, రానున్న తరాలకి అనగా నేను అంతరించకపోయినా, ఇక్కడ వాళ్ళు ఎవరు అంతరించకపోయినా సరే రేపటి తరానికి యూట్యూబ్ అండ్ ప్లాట్ఫామ్ మీద ఈ చిత్రం అలాగే ఉంటుంది. ఈ సందర్భంగా అదే రోజున ayodhya శతాబ్ది కళ్యాణ మహోత్సవం పదిహేను రోజులు జరిగే కార్యక్రమాల్లో మొట్ట మొట్టమొదటి జరిగేది ayodhya శ్రీరాముల కళ్యాణము. తర్వాత దశావతారాలకి నిత్య హోమము అంటే మృత్యుంజయ హోమాలు ఉంటాయి. చివరి రోజున శ్రీకృష్ణ కళ్యాణం ఉంటుంది. అంటే మొదట జరిగేది శ్రీ శ్రీరాముల కళ్యాణము, మధ్యన జరిగేటువంటి పుస్తకావిష్కరణ. ఈ పుస్తక ఆవిష్కరణ అనేది దేశ తెలుగు మహిళలతో ద్వారా అంకితం చేయబడతాయి. రానున్న తరాలకి మనం ఎలా పూజించాలి, ఇంట్లో ఆడవారు ఎలా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులు మనం వాటి తొలగించాలి, శ్రీరామ రక్ష మనకి ఎలా ఎటువంటి అభిప్రాయాలు కలిగి మనపై ఉండగలగాలి అనే అంశం చేత ఆడువారే మహారాణులు అంటూ ఉంటారు కదా. అంటే ఉదాహరణకు ఇంటికి యజమానుడైతే యజమానురాలు ఎటువంటి సా సాంప్రదాయాలు అనుసరించాలి, ఈ సంప్రదాయంలో ఉన్నటువంటి ఈ విషయాన్ని అనుసరించిన అంశం చేత అనేక విషయాలు దీంట్లో పొందుపరచబడి ఉంటాయి ఈ పుస్తకంలో. ఈ పుస్తకం రిలీజ్ చేసే సమయం తర్వాత జరిగేటువంటిది మనకు మొదటి మొట్టమొదటి జరిగేది ayodhya శతాబ్ది కళ్యాణం పుస్తకావిష్కరణ. రెండు మూవీ షూటింగ్ అన్నాను చూసారా, ఇవన్నీ పూర్తవడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇది rvoice ఛానల్ ద్వారా వేదికగా ఇక్కడ నుంచి రిలీజ్ అవుతాయి కాబట్టి మీ అందరి ముందు సమక్షం తెలియజేస్తూ తీసుకొచ్చినందుకు మీ అందరి ముందు తీసుకొచ్చినందుకు ayodhya రాముల అనుగ్రహం మనపై ఉండాలని కోరుకుంటూ rvoice ఛానల్ తరపున ఉన్నటువంటి ఈ సమాచారం ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా మనం చూడవచ్చు. ఈ రోజున నన్ను అందరినీ కలిపినటువంటి rvoice ఛానల్ వేదికగా ఉన్నటువంటి ఏదైతే చెప్పుకుంటున్నామో అందరికి కూడా తెలియని విషయాలు తెలుసుకునే విధంగా ప్రయత్నం చేద్దాం. ఈ విషయంలో ప్రతి ఒక్క మహిళలు కూడా చిన్నపిల్లలు కూడా చక్కగా రాముల వారి గురించి మనం ఏం చేయాలి, ఈ యొక్క సందేశాన్ని మనం మనం తెలియచేయాలి అంశం మీద ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ రోజున ayodhya రాముల వారి యొక్క పూజను దిగ్విజయంగా మన మీడియా ఛానల్ తరపున చక్కగా అద్భుతంగా స్వామివారి పూజలు అందుకున్నారు. మన ద్వారా మనకు ayodhya రాముల వారు ఉన్నటువంటి సంక్షేమం ఎలాగైతే కోరుకుంటున్నాం భారతీయుల తరపున, ayodhya రాముల వారి తరపున రెండవ రాముడు ఎవరు అంటే మన ప్రధాని నరేంద్ర మోదీ గారు. వారికి కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆరోగ్యానికి వారికి ప్రసాదించమని కోరుకుంటూ మరింత మంచి పాలన మంచి పాలన కోరుకోవాలని ఈరోజు rvoice ఛానల్ తరపున ఉన్నటువంటి టీ షర్ట్ చూపించడం జరిగింది. మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది క్షేత్రాలు ఉన్న శ్రీకృష్ణ ఆలయాలు అంటే ఏమిటి, పంచమ ద్వారకాలంటే ఏంటి, మరో రానున్న రోజుల్లో ఈ వేదిక ఛానల్ ద్వారా నేను మీ ముందు పెడతానని సాక్ష్యాధారాలు సహా మీకు నిరూపణ చేయగలనని తెలియజేస్తూ అందరికీ పేరు పేరున జై srimannarayana, జై రామానుజ, jaisriram.
ధన్యవాదాలండి. అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ మాకు ఇంకా ఆఫీస్ ఏర్పాటు అవ్వలేదు, త్వరలోనే రాముల వారి సాక్షిగా ఆ ఆఫీస్ కూడా ఏర్పాటు అవ్వాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.